VB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలను, నాయకులను పట్టించుకోకుండా ఎవరైనా విమర్శలు చేసినప్పుడు, మరి హక్కుల కోసం పోరాటం చేసినప్పుడు మరి అత్యంత క్రూరంగా పోలీసుల ద్వారా అరెస్టులు చేపించి పనికిరాని కేసులు పెట్టి మరి జైలుకు పంపించినటువంటి గత ప్రభుత్వం ఈరోజు ఒక ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి ప్రజాపాలనను వక్రీకరించుకుంటూ మరి ఈరోజు కొంతమంది ద్వారా ప్రచారం చేస్తున్నటువంటి విషయాలను చూసినప్పుడు ప్రజా సంఘాల పక్షాన మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరి ప్రజలకు తెలపాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ముందుకు రావడం జరిగింది. గతంలో నేరాల విషయంలో అత్యంత క్రూరంగా మరి లారీలతోటి తొక్కించి చంపి దానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి హరీష్, ఇంకా మిగతా మిత్రులందరినీ మరి పోలీసుల ద్వారా హింసించి అనేకమైనటువంటి వారినే కొట్టి వారినే హింసించి వారిపైనే కేసులు పెట్టి జైలుకు పంపించి అటువంటి చరిత్ర ఉన్నటువంటి ఆ ప్రభుత్వం అప్పటి అధికారుల మీద ఎలాంటి చర్య తీసుకోకపోగా బాధితులనే ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. అదే కాకుండా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను కేటీఆర్ గారు ఈ ముందస్తుగా ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భం చూసుకొని ప్రతిసారి ఇళ్లలోకి వెళ్ళి హౌస్ అరెస్టులు లేదంటే ప్రివెన్షన్ అరెస్టులు చేసి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి సంఘటనలు మనం మర్చిపోకముందే మరి ఈరోజు చిలక పలుకులు పలుకుంటూ మరి మాట్లాడుతూ ఉన్నారు. అంటే మేము ఈరోజు ఏంటంటే ప్రజాస్వామ్యయుతంగా ఉన్న ఏ ప్రభుత్వాన్నైనా స్వాగతించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కానీ, డీలర్షిప్లు కానీ అసలు నోటిఫికేషన్ లేనటువంటి సందర్భం. నోటిఫికేషన్లు ఎప్పుడు వేస్తారు, అసలు ఎప్పుడు వాటిని ఫిలప్ చేస్తారనేటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి ఆ సందర్భం నుంచి ఈరోజు ప్రతిపక్షాలు కానీ ప్రజా సంఘాలు కానీ ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టినప్పటికీ స్వేచ్ఛగా ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ విమర్శలు చేసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇవాళ పాత్రికేయుల్ని కూడా చూసాం మనం, ఇళ్ళలోకి వెళ్ళి తలుపులు బద్దలు కొట్టి తీసుకు.